ఇప్పుడు వస్తుంది, రన్నింగ్లో ఉంది. ఏమన్నా నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 11th December 2024 బుధవారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు సాయంత్రం ఢిల్లీ వెళ్తున్నా, రేపు ఉదయం ఢిల్లీలో ఉంటా. ఎవరన్నా ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు రెండు ఇన్నోవా క్రిస్టాలు ఉన్నాయి. ఒకటి 2022 GX, ఒకటి 2016 V. రెండు కూడా అమ్మే బండ్లే. ఒకటి 75,000 తిరిగింది, ఒకటి 73,000 తిరిగింది. రెండు కూడా సిల్వర్ కలరే. ఆ రెండు మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఆటోమేటిక్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, ఆ బండ్లు రెండు అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాలంటే ఓనర్ అక్కడ మనకు ఎవరైతే డబ్బులు ఇచ్చి కొనిచ్చిర్రో వాళ్ళ నెంబర్ ఇస్తా, మీరు మాట్లాడుకోరి. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఈ బండి విషయానికి వస్తే ఇది ఒక విద్యుత్ శాఖ ఎంప్లాయీది. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కేవలం 8,603 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. MG ASTOR కేవలం 8,600 తిరిగింది. Manual transmission, push button start, auto climate control AC, panoramic sun roof వస్తుంది, steering controllers, voice commanding, alloy wheels, ABS brake, four power windows, power steering, rear AC ఉంటుంది. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. టోటల్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఎక్కడ ఏ పీసు మారలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఎక్కడ ఎక్కడ చిన్న స్క్రాచెస్ కూడా పడలేవు బండికి. మొత్తం ఒరిజినల్ ఉంది. సిల్వర్ కలర్ పెట్రోల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కేవలం 8,600 మాత్రమే తిరిగింది. 2023 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2023 నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2038 నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. బండికి లోన్ ఉంది. లోన్ తోటి మనకు సంబంధం లేదు సార్, లోన్ క్లోజ్ చేసి ఇస్తాడు. మనం మళ్ళా లోన్ కూడా పెట్టుకోవచ్చు. తెలంగాణ లోకల్ బండి సార్, కొత్త బండి ఇది. 18 లక్షల చిల్లర ఉందట. ఈ సార్ దీని ధర 14,50,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలోకి అయితే మీ దగ్గర 30,000, ఆయన దగ్గర 30,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా మంది హైదరాబాద్ వాళ్ళు ఫోన్లు చేసి బండి చూడాలంటే జగిత్యాలకు రావాలని అంటారు. ఇప్పుడు నా షెడ్ ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడికే రావాలి సార్. ఒకవేళ నేను అక్కడ ఏదైనా బ్రాంచ్ ఓపెన్ చేస్తే అక్కడ చూపెడతా. ప్రస్తుతానికైతే అక్కడ ఏం బ్రాంచ్ లేవు మనవి. అంత ఉన్నదంత ఇదే మా సొంతం జాగా. ఇక్కడనే చాలా మంది హైదరాబాద్ కస్టమర్లు ఇక్కడ మన దగ్గర బండ్లు పెట్టిపోతున్నారు. మేము అమ్మించి కమిషన్ తీసుకుంటున్నాం. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి సార్. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే 30,000 కమిషన్ తీసుకుంటాం. MG ASTOR Telangana local బండి. బండికి ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. సంతు, బానెట్ వేసేరా. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ సార్. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. కంటినెంటల్ కంపెనీ, ఐదింటికి ఐదు. ఇవి టైర్లు రన్నింగ్ టైర్లు 80-90% ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. రియర్ ఏసీ ఉంది. వెనకాల కూడా ఛార్జింగ్ పాయింట్లు ఇచ్చిండు, USB cable type. ఇది ఫ్రంట్ పొజిషన్, గవర్నమెంట్ ఎంప్లాయీది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండ్లే.
ఇగో ఈ పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి సార్, అటొకటి ఇటొకటి. సీట్లో కూడా రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Manual transmission, 5 speed gear box ఉంది. సిల్వర్ కలర్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర, ASTOR ZS variant, customer ధర 14,50,000 చెప్తుండు సార్. ఒరిజినల్ బండి, ఎక్కడ ఏ పీసు టచ్అప్ లేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఇక స్టెప్ని ఇప్పటివరకు వీల్పాన జాకరాడు స్టెప్ని ఏవి వాళ్ళే. డిక్కీలో ఎలాంటి డ్యామేజ్ లేదు. తర్వాత సెట్ చేద్దాం. బండికి రివర్స్ కెమెరా ఉంది. ఎక్కడ ఇచ్చిండు కెమెరా? ఇక్కడ. ఇక నెంబర్ ప్లేట్ పైన ఇచ్చిండు కెమెరా. రివర్స్ గేరు పుష్ చేసి వేసుడు ఉంటుంది. పెట్రోల్ వెహికల్ ఇది. Manual transmission, 5 speed gear box ఉంది. బండి మొత్తం ఒరిజినల్ సార్. కేవలం 8,603 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. 8,603 కిలోమీటర్ తిరిగింది. బండికి వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, లోపల నావిగేషన్కి సంబంధించిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండి 5 స్పీడ్ గేర్ బాక్స్, రివర్స్ తోటి ఆరు గేర్లు ఉంటాయి. రివర్స్ గేర్ పుష్ చేసేయాలి. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. కస్టమర్ ధర 14,50,000 చెప్తుంది sir. Driver seat electric seat ఉంది. ఈ డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంది సార్. ఇది కొంచెం బటన్ కొంచెం ప్రాబ్లం ఉంది. ఇది ఊకే గుంజినట్టున్నారు. ఇది కొద్దిగా రిపేర్ అయింది. ఇది ఒకటి చేయించుకోవాలి. ఇది బండి స్టోరీ సార్. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద ఉన్న నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు సార్. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.